Hello, this is yours Manori. నమస్తే. ఈ రోజు కద్రిలో తేరండి, లక్ష్మీ నరసింహస్వామిది, వెరీ వెరీ ఫేమస్. ఆ తేరు వైభోగాన్ని చూడడానికి మా ఎంటైర్ ఫ్యామిలీ ఎక్కడెక్కడి నుంచో అందరూ వచ్చేసారు. నిన్న పొద్దు నుంచి ఫుల్ కోలాహలం, హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం. ఫుడ్ కావచ్చు, మాటలు కావచ్చు, నవ్వులు కావచ్చు. బట్ మీకు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, ఫ్యామిలీలో చిన్న చిన్న పొరపచ్చాలు ఉండొచ్చు. అన్నిటినీ వదిలేసి అందరు కలిసి at least three months once enjoy చేయండి. నిజమైన యోగా బూస్టప్ అదే. చాలా చాలా హ్యాపీగా ఉంటాం మేము. దీన్ని చూసి మీరు కూడా ఏమైనా ఎవరైనా మాట్లాడుకోకుండా ఉంటే అప్పుడప్పుడు కలిసి అందరూ హ్యాపీగా ఉంటారని ఒకే ఒక ఉద్దేశంతో ఇది మీకు చెప్తున్నాను. ఇంక ఇక్కడికి వచ్చేస్తే మా వృక్షం చెట్టు, మా నానమ్మ, మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ, మీకు బాగా తెలుసు. అండ్ మా అత్తయ్య, మా అత్తయ్య అంటే సొంత అత్తయ్య, హస్బెండ్ వాళ్ళ అమ్మ, చిన్న ఆడబిడ్డ మాధవి అండ్ వాళ్ళ కొడుకు చిన్నోడు, అండ్ మా కడప అత్తయ్య శోభ అత్తయ్య, అండ్ మా వైట్ అండ్ వైట్ శేఖర్ మామయ్య, ఈయన కూడా డిన్నర్ ఇస్తాడు తొందరలో, అది ఎందుకు మళ్ళీ చెప్తాను. అండ్ మా మరిది అండ్ మా తోడి కోడలు, సో సెకండ్ తోడి కోడలు ఇంటికి. అండ్ మా పిట్టి పిట్టి సావిత్రి పిట్టి అత్తయ్య, నేను పేరు పెట్టే పిలుస్తా, ఫ్రెండ్లీగా ఉంటాము. అండ్ మా మామయ్య పాప్స్ మామయ్య అంటారు, ఆయన పేరు పాపయ్య, నాకు నచ్చలే అందుకే పాప్స్ మామయ్య. నా వెనుక ఉండేది మా శ్రీవారు, మీకు అందరికీ తెలుసు. అండ్ నాకు ఆడబిడ్డ వరుస అవుతుంది, నా మీద షట్టర్ లేసే హక్కు దీనికి ఒక్కదానికే రాసిచ్చాను. సో హ్యాపీ హ్యాపీ, చాలా కూల్, చాలా మంచిది. అండ్ అన్నయ్య, ఈ అన్నయ్య దొరకడం దీని అదృష్టం అని నేను ఎప్పుడు చెప్తుంటాను. అండ్ బంగారు పాళ్యం అత్తయ్య సావిత్రి అత్తయ్య, వయసు అరవై దాటిన ఫుల్ జోష్, నాకు చాలా బాగా హ్యాపీ అనిపిస్తుంది.
మా అన్న ఇక్కడ మర్చిపోయింది.
తను నా వెంటనే వచ్చేస్తుంది, డాన్స్ చేసిన సాంగ్ పాడిన వెంటనే అందుకుంటది. అండ్ బంగారుపాళ్యం మామయ్య ఆయన సిగ్నేచర్ చెయ్యి ఊపుతా ఉంటారు. సో మా తమ్ముడు అండ్ మా తమ్ముడు భార్య సౌమ్య, వీడు నా అల్లుడు అండ్ నా మేనకోడలు, వీడిది తొందరలో ఫంక్షన్ ఉంది. అండ్ మా రెండో ఆడబిడ్డ కొడుకు తేజు అండ్ వాళ్ళ వైఫ్ పెద్దమ్మ పెద్దమ్మ అంటుంది, అమ్మలాగా అనిపిస్తుంది. వీడు పిట్టోడు వాళ్ళ కొడుకు. అండ్ మా రమ అయితే నిజంగా హెల్ప్ అంటే అందరికీ వంట అన్ని చాలా చాలా హెల్ప్ అండి ఈరోజు. మా కోమ్లా మీకు తెలుసు, మా పెద్ద ఆడబిడ్డ ఎప్పుడు నాతో ఉంటుంది. సో ఇది మా ఫ్యామిలీ. మేమంతా ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం?
ఏప్రిల్ పద్నాలుగు ధర్మంలో ఫంక్షన్ పోతున్నాం.
నో, ఇప్పుడు
తేరు తేరు.
తేరుకి వెళ్తున్నాము హ్యాపీగా. భగవంతుణ్ణి నేను ఈసారి అనుకుంటున్నా, నా కోసం కాకుండా మా ఫ్యామిలీ కోసం ఏదైనా అన్ని కోరుకోవాలనుకుంటున్నాను. సో మనకు కాకుండా మన ఫ్యామిలీ కోసమో మనకు సంబంధం లేకుండా ఉన్న కోరికలు కోరితే దేవుడు డెఫినెట్లీ తీరుస్తాడంట. మీరు కూడా ఆ పని చేయండి. మీ కోరిక వాళ్ళు కోరుకుంటారు, వాళ్ళ కోరిక మీరు కోరుకోండి. సో చెప్పండి మామయ్య.
జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య.
మా శేఖర్ మామయ్య చంద్రబాబు నాయుడు గెలిస్తే డిన్నర్ అంటే కడపలో చెప్తున్నారు. ఇదే సాక్ష్యం, డిన్నర్ మీరు ఇస్తారు కదా మామయ్య, తెలుగుదేశం వస్తే డిన్నర్ ఇస్తారు కదా. సో ఇది అమెరికా నుంచి మా మరిది వీడియో కాల్ లో అందరినీ చూసేస్తున్నారు. Thank you so much and this is yours.